గ్రామీణ ప్రాంతాల్లో క్రీడల ప్రాముఖ్యతను తెలియజేసేలా ఈషా గ్రామోత్సవ్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో అభినందనీయమన్నారు karimnagar అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్. karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలోని జెడ్పీ హైస్కూల్లో Esha Foundation ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈషా గ్రామోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు మానవ జీవన విధానంలో భాగమని, వీటి వల్ల ఆరోగ్యంతో పాటు మానసికోల్లాసం కలుగుతుందన్నారు. karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో Esha Foundation ఆధ్వర్యంలో ఈషా గ్రామోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి karimnagar అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన వివిధ క్రీడలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో క్రీడాకారులలో దాగి ఉన్న నైపుణ్యతను వెలికితీసేందుకు Esha Foundation చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. ఓటమి పాలైన క్రీడాకారులు ఓటమిని గెలుపుతో సమానంగా స్వీకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ రాజేశ్వరి, ఎంపీడీఓ వరలక్ష్మి, మండల పంచాయతీ అధికారి కిరణ్, మండల విద్యాధికారి మధుసూదనాచారి, Esha Foundation వాలంటీర్లు గూడూరు మమత, రావుల తిరుపతి, నాగరాజు, స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు డి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పార్టిసిపేట్ చేస్తున్నంత క్రీడాకారులందరికీ నా శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. సో మా అందరికీ తెలుసు, సద్గురు చాలా ఒక మన భారత సంస్కృతిని ఒక రిజ్యూనేట్ చేయడానికి మళ్ళీ ఒక అంటే మా భారత సంస్కృతి ఏమేమి మంచి ఒక ఇవి ఉన్నాయి, కార్యక్రమాలు ఉన్నాయి, ఈవెంట్లు ఉన్నాయి, ఇవన్నీ మళ్ళీ ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి, జనాల మధ్యలో ఇవి అన్నీ అందరికీ తెలియాలి అనేది ఒక చాలా ఎఫర్ట్ చేస్తున్నారు. దాని భాగంగా మనం ఆల్రెడీ చూసినట్ల సేవ్ సాయిల్ అనే ఈవెంట్ కూడా ఒకటి చేశారు. కర్ణాటకలో ఈ సేవ్ రివర్స్ అనేది కూడా ఒక ఈవెంట్ చేశారు, ప్లాంటేషన్ డ్రైవ్ చేశారు. సో ఇప్పుడు ఈ గ్రామీణ భాగంలో ఈ క్రీడానికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పాత మన సంస్కృతిలో ఉన్న క్రీడలు ఏవేవి ఉన్నాయో అవన్నీ మళ్ళీ అందరికీ తెలియాలి అనే ఒక ఆలోచనతో ఈ గ్రామోత్సవం అనేది ఈవెంట్ స్టార్ట్ చేసుకున్నారు. సో ఇక్కడ karimnagarలో ఈ ఈవెంట్ ఈ సంవత్సరంలో ఇక్కడ స్టార్ట్ చేసింది మా అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ దాని ముఖంగా. అండ్ ఇక్కడ వచ్చినంత అందరూ క్రీడాకారులకి నా ఒకటే రిక్వెస్ట్, మంచి ఒక టీమ్ స్పిరిట్ గా మీ అందరూ ఆడుకోండి. సో క్రీడలంటే మానసికంగా కూడా మనకి ఉల్లాసంగా ఉంటది, అట్లానే ఫిజికల్ గా కూడా చాలా వరకు మంచిగా ఉంటాయి. సో ఈ మనది ఈ ఇట్లాంటి ఒక కార్యక్రమాలు ఇంకా జరగాలి అనేది కూడా నేను కోరుకుంటున్నాను.